కృష్ణ పరమాత్మ తలుచుకోగానే గుర్తొచ్చేది ఉడిపి, అందులో అష్టమఠాలు. ఉడిపి శ్రీకృష్ణుణ్ణి సేవించే భాగ్యం మీకు లభించింది స్వయాన మీక మీ చేతుల మీదుగా. అటువంటి సందర్భంలో ఉడిపి శ్రీకృష్ణుణ్ణి సేవిస్తున్నప్పుడు మీకు ఎటువంటి అనుభూతి కలుగుతుంది? దేశవ్యాప్తంగా ఇన్ని శ్రీకృష్ణ మందిరాలు ఉన్నాయి, ఉడిపి శ్రీకృష్ణుడి ప్రత్యేకత ఏంటి?
ఉడిపిలో ఏ శ్రీకృష్ణ ప్రతిమ ఉంది, అది ద్వారకా నుంచి వచ్చిన ప్రతిమ. శ్రీకృష్ణ భగవంతుడు రుక్మిణికి స్వయం విశ్వకర్మ ద్వారా దాన్ని రచించి ఇచ్చేసిన ప్రతిమ. అవతార సమాప్తి చేసినప్పుడు అర్జున వచ్చేసి దాన్ని భూగతం చేశాడు. రుక్మిణి ద్వారా పూజ చేసిన ఆ ప్రతిమాన్ని భూగతం చేశాడు. అది గోపీచందన ద్వారా, వర్తకుల ద్వారా అది అక్కడ వచ్చేసింది. మధ్వాచార్యులు వారు దాన్ని అక్కడ ప్రతిష్టాపించారు. శ్రీకృష్ణ భగవంతుడు స్వయంగా విశ్వకర్మ ద్వారా ఆ ప్రతిమాన్ని నిర్మించి రుక్మిణికి ఇచ్చేసిన ప్రతిమ అది అక్కడి విశేషం. దాన్ని మనం పూజ.